ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సామాన్యులకు కూడా టిక్కెట్లు ఇచ్చి రాజకీయాల్లోకి ఆహ్వానించే ప్రయత్నం అన్ని పార్టీలు చేస్తున్నాయి. మొన్న వైసీపీ చెప్పుకొచ్చింది మేము ఒక ట్రక్కు డ్రైవర్కి సీట్ ఇచ్చామనో, లేదంటే టీడీపీ చెప్ చెప్పుకొచ్చింది మేము ఒక అంగన్వాడీ టీచర్కి సీట్ ఇచ్చామనో, ఇలాగ రకరకాల ఎవరికి వాళ్ళు ఒక గిరిజన మహిళకి రంపచోడవరంలో ఇచ్చిన సీటు కానీ ఇలాగ. అయితే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా ఒక సామాన్యుడికి అనపర్తిలో ఒక సామాన్యుడికి కనీసం ఒక లక్ష రూపాయలు కూడా ఖర్చు పెట్టే సామర్థ్యం లేని ఒక సామాన్యుడికి సీట్ ఇచ్చాము అనేది ఒక మాజీ సైనికుడు ఆయన భారతీయ జనతా పార్టీని నమ్ముకొని మొదటి నుంచి పార్టీలో నడుస్తున్న వ్యక్తి. ఒక రకంగా అక్కడ వేరే ఆప్షన్ కూడా లేదు ఆ సీట్ ఇచ్చిన నేపథ్యంలో వేరే వాళ్ళకి ఇవ్వడానికి. అలాగని అక్కడికి ఏ సోమవీర్రాజును ఇంకొకరిని తీసుకొచ్చి అక్కడ నిలబెట్టి పోటీ చేయించలేరు. అందుకని ఒక సామాన్యుడికి మేము కూడా ఉన్న పది స్థానాల్లో కూడా ఒక సామాన్యుడికి సీట్ ఇచ్చాం. నూట డెబ్బై ఐదులో ఎంతమంది సామాన్యులకి ఇచ్చారు, నూట నలభై నాలుగులో ఎంతమంది సామాన్యులకి ఇచ్చారు అనుకున్నప్పుడు వీళ్ళకి వచ్చిన పది స్థానాల్లో కూడా ఒక సామాన్యుడికి మేము సీట్ ఇచ్చాం అని చెప్పుకునే ప్రయత్నం. ఏది ఏమైనా సామాన్యులకు సీట్లు ఇవ్వడం అనేది, ఎందుకంటే అలా చూసుకుంటే వైఎస్ఆర్సీపీలో చాలామంది సామాన్యులకి కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చారు. కొత్త వాళ్ళకంటే ఓకే డబ్బున్న వాళ్ళు ఉంటారు, అందులో ధనికులు ఉంటారు, అటువంటి వాళ్ళు అది పెద్దగా క్యాలిక్యులేట్ చేయరు. కానీ ఏమీ లేని వాళ్ళకి ఇచ్చి వాళ్ళని వాళ్ళకి పదవులు వచ్చేలా చేయడం, వాళ్ళని తీసుకెళ్లి చట్టసభల్లో కూర్చోబెట్టడం అంటే నిజంగా ఆ పార్టీ the great అని అనిపించుకోవాలి. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా అదే పని చేసింది అనేది. కాకపోతే వాళ్ళు గెలుపు కోసం ఎంతవరకు శ్రమించగలుగుతారు, ప్రజలు వాళ్ళను చూసి వాళ్ళని నమ్మి ఎంతవరకు ఓట్లు వేస్తారు. కాకపోతే వాళ్ళకి టిక్కెట్లు ఇవ్వడమే గ్రేటు. సామాన్యులకు కూడా రాజ్యాధికారం దక్కపె దక్కాలి అని ఆలోచించడం రాజకీయ పార్టీలు అక్కడైతే హ్యాట్సప్ చెప్పాలి.